విశాఖ రూరల్ తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు మురారి సుబ్రహ్మణ్యం గంగారాంను తమిళనాడులో అరెస్ట్ చేశారు. ఆర్థిక లావాదేవీలే హత్యకు కారణమని తేల్చారు. క్లియరెన్స్ ఫైల్ విషయంలోనే హత్య జరిగినట్లు నిర్ధారించారు. ఎంఆర్ఓను మర్డర్ చేసిన మరుసటి రోజు కూడా నిందితుడు విశాఖలోనే ఉన్నట్లు గుర్తించారు. తర్వాత ఫ్లైట్లో పరారైనట్లు విచారణలో తేలింది. విశాఖ రూరల్ తహసీల్దార్ రమణయ్య హత్య కేసులో నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు మురారి సుబ్రహ్మణ్యం గంగారాంను తమిళనాడులో అరెస్ట్ చేశారు. ఆర్థిక లావాదేవీలే హత్యకు కారణమని తేల్చారు. క్లియరెన్స్ ఫైల్ విషయంలోనే హత్య జరిగినట్లు నిర్ధారించారు. ఎంఆర్ఓను మర్డర్ చేసిన మరుసటి రోజు కూడా నిందితుడు విశాఖలోనే ఉన్నట్లు గుర్తించారు. తర్వాత ఫ్లైట్లో పరారైనట్లు విచారణలో తేలింది.
ఆధారాలు అంతా కూడా సహకరించి ఆయన చెప్పింది దానికి తగిన ఆధారాలన్నీ కూడా సహకరించాలి. ఎందుకంటే ఆయన చెప్పిన దాని మీదే గుడ్డిగా వెళ్ళలేము కాబట్టి తగిన ఆధారాలన్నీ కూడా సహకరించి పెండింగ్ ఫేవర్స్, ఆ రోజు ప్రైమరీ ఇన్ఫర్మేషన్ ఏమంటే కన్వేయన్స్ డీడ్ అంతా కూడా ఎగ్జిక్యూట్ చేయకుండా ఉన్నారు ఎంఆర్ఓ గారు. ఎందుకంటే ఎంఆర్ఓ గారు సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళేసి కన్వేయన్స్ డీడ్ అన్ని కూడా అక్కడ రిజిస్ట్రేషన్ చేయాలా, ఇది చాలా రోజుల నుంచి అక్కడ పెండింగ్ ఉండటము, ఈయన తిరగడం అంతా కూడా అదే విషయం ఇప్పుడు కొంతవరకు చెప్తున్నారు. బట్ దానికి తగిన ఆధారాలన్నీ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో, తర్వాత సీనియర్ ఆఫీసర్స్ అందరి సమక్షంలో కూర్చోపెట్టి అది సహకరించిన తర్వాత మళ్ళీ మీ అందరికీ ఇతలా చేస్తాం. ఇది వ్యక్తిగతంగా వాళ్ళ construction. He is working as a manager. He is working as a manager with construction company by name V local company. ఆయనకు ఒక రియల్ ఎస్టేట్ అది ఉంది. He is working as a manager there. And conveyance deed is a issue. He has told conveyance deed pending ఉంది. దాంట్లో ఈ కన్వేయన్స్ డీడ్ గురించి చాలాసార్లు అక్కడ తిరిగారు. తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ వెళ్ళటం, రావటం, పోవటం అంతా కూడా చేశారు. So that is one of the issue he is telling. Other than that also some issues whatever he has told, ఇది ఒకటే కాకుండా వేరే విషయాలు అదంతా కూడా సహకరించి దానికి తగిన ఎవిడెన్స్ కూడా అక్కడ అటువైపు ఉండాలి.